రాజ్యసభలో ఖాళీ కానున్నటువంటి 56 స్థానాలకు నోటిఫికేషన్ విడుదల కాగా అందులో 41 స్థానాలు ఏకగ్రీవమైన సంగతి మనకు తెలిసిందే. మిగిలిన 15 రాజ్యసభ స్థానాలకు నిన్న ఎన్నికలు జరిగాయి. ఇక్కడ రసవత్తరమైన రాజకీయాలు చోటు చేసుకున్నాయి. ఈ 15 స్థానాలకు కర్ణాటక, హిమాచల్ ప్రదేశ్, ఉత్తరప్రదేశ్లలో ఎన్నికలు నిర్వహించారు. ఈ క్రమంలోనే రాజ్యసభ ఎన్నికల పోలింగ్లో క్రాస్ ఓటింగ్ జరిగింది. ఇది ముందుగానే ఊహించం జరుగుద్ది అని. ఇక ప్రధాన పార్టీలైనటువంటి బీజేపీ, కాంగ్రెస్ ఈ రెండింటికి కూడా ఈ క్రాస్ ఓటింగ్ ప్రభావం పడింది. హిమాచల్ ప్రదేశ్లో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఓటమి చెందారు. ఉత్తరప్రదేశ్లో బీజేపీకి అనుకూలంగా ప్రతిపక్ష ఎమ్మెల్యేలు ఓటు వేశారు. కర్ణాటకలో మాత్రం బీజేపీకి ప్రతికూల ప్రభావం పడింది. ఇంకాస్త డీటెయిల్గా ఈ విశ్లేషణను చూస్తే ఉత్తరప్రదేశ్లో 10 రాజ్యసభ స్థానాలకు ఓటింగ్ జరిగింది. ఈ 10 స్థానాలకు బీజేపీ 8 మంది అభ్యర్థుల్ని పోటీలో నిలిపింది. సమాజ్వాదీ పార్టీ ముగ్గురిని బరిలో ఉంచింది. అయితే యూపీలో 7 సమాజ్వాదీ పార్టీ ఎమ్మెల్యేలు బీజేపీకి అనుకూలముగా క్రాస్ ఓటింగ్ చేసినట్లు తెలుస్తోంది. అలా బీజేపీ తన బలం కన్నా ఒక సీటు ఎక్కువగా అంటే 8 సీట్లు గెలుచుకోగా ప్రతిపక్ష సమాజ్వాదీ పార్టీ 2 సీట్లతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. ఇక హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పటికీ అక్కడ బీజేపీకి అనుకూలంగా క్రాస్ ఓటింగ్ జరగడం పెను సంచలనంగా మారింది. హిమాచల్ ప్రదేశ్లో అధికార కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి 6 ఎమ్మెల్యేలతో పాటుగా మరో 3 ఇండిపెండెంట్ ఎమ్మెల్యేలు కూడా బీజేపీకి మద్దతుగా ఓటు వేసినట్లుగా తెలుస్తోంది. ఈ క్రమంలోనే కాంగ్రెస్ పార్టీ తరఫున రాజ్యసభ అభ్యర్థిగా పోటీలో ఉన్నటువంటి అభిషేక్ మను సింఘ్వీకి నిరాశ తప్పలేదు. ఇక కర్ణాటకలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ప్రతిపక్ష ఎమ్మెల్యేలు ఓటు వేయడం సంచలనంగా మారింది. ఈ ఎన్నికల్లో బీజేపీ జేడీఎస్ కూటమికి షాక్ తగిలిందనే చెప్పాలి. బీజేపీకి చెందినటువంటి ఎమ్మెల్యే ఎస్టీ సోమశేఖర్ కాంగ్రెస్ అభ్యర్థి అజయ్ మాకెన్కు ఓటు వేసినట్టు తెలుస్తోంది. మరో ఎమ్మెల్యే శివరాం హెబ్బర్ ఓటింగ్కి దూరంగా ఉండిపోవడం కూడా బీజేపీకి ఎదురు దెబ్బగా మారింది. దీంతో కాంగ్రెస్ 3 స్థానాలను గెలుచుకోగా బీజేపీ ఒక్క సీటు గెలుచుకుంది. కర్ణాటక బీజేపీపై గత కొన్ని రోజులుగా అసంతృప్తితో ఉన్నటువంటి ఈ ఇద్దరు రెబెల్ ఎమ్మెల్యేలు అంటే ఎస్టీ సోమశేఖర్, శివరాం హెబ్బర్ గత కొంతకాలంగా కాంగ్రెస్ పార్టీతో సన్నిహితంగా ఉన్నారు. సో అనుకున్నది జరిగింది. ఇక రాజ్యసభలో ఎన్నికల్లో క్రాస్ ఓటింగ్ క్రమంలో ఎస్టీ సోమశేఖర్పై చట్ట ప్రకారం చర్యలు తీసుకునే అంశంపై స్పీకర్తో మాట్లాడతామని విపక్ష నేత కర్ణాటక మాజీ ఉప ముఖ్యమంత్రి ఆర్ అశోక తెలిపారు. ఓటింగ్ అనంతరం విలేకరులతో మాట్లాడిన ఎస్టీ సోమశేఖర్ ఈ రాజ్యసభ ఎన్నికల్లో తన మనస్సాక్షికి అనుగుణముగానే ఓటు వేశానని చెప్పడం ఇప్పుడు మరిన్ని ఊహాగానాలకు దారితీస్తోంది. ఇలా ఒకచోట కాంగ్రెస్, మరోచోట బీజేపీ లాభపడి పెద్దల సభ పందేరంలో తమ నెంబర్ గేమ్ని ఆడాయన్నమాట. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.